ఈరోజు కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి కూల్చేసిల్లు. సరే, కేసీఆర్ ప్రభుత్వం కూల్చేసిల్లు, అయిపోయింది. మరి ఇదేంది ఇప్పుడు మాట్లాడాలా తెలంగాణ సమాజమా? ఒక్కసారి ఆలోచించు. నీ బిడ్డలు తెలంగాణ ప్రాంత బిడ్డ కష్టపడి చదువుకొని గ్రూప్ 1 ఆఫీసర్గా అయితే ఐఏఎస్ కాకుండా చేసిండు రేవంత్ రెడ్డి. చెప్పుర్రు, ఇప్పుడు అడగండి. ఇప్పుడు మీ కడుపులో పేగులు తెగల అరవండి రేవంత్ రెడ్డి మీద. చెప్పండి, వీళ్ళ ఇంతకంటే పూర్తి స్థాయిలో సీనియర్ అధికారులు లేరా అని అడగండి. ఇన్ని రోజులు 6 సార్లు పోయినా అంత కొడితే 50 రోజులు కాలేనిది 6 సార్లు ఢిల్లీ పోయినా ఎవని పైసలు అని అడగండి. తెలంగాణ ప్రజలారా అడగండి. ప్రజలారా, నువ్వు డిసెంబర్ 9వ తారీఖు ఇస్తున్నావు, ఏడ పోయిందని అడగండి. రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖు ఇస్తున్నావు, ఏడ పోయిందని అడగండి. సమయం ఎందుకు ఇస్తావు నువ్వు? నువ్వు సమయం ఇవ్వాల్సిన అవసరం ఏంది? నువ్వు కష్టపడలే, నువ్వు జెండా పట్టలే, నువ్వు ఫ్లెక్సీలు కట్టలే, నువ్వు మోయలేదా జెండాలను? ఇక్కడ ధర్నాలు చేయలే, రాస్తోరోకోలు చేయలే, నీకేం భయం అంటున్నా? నీకు హక్కు ఉంది, అడుగు. డిసెంబర్ 9వ తారీఖునే ఖచ్చితంగా కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పినావు రేవంత్ రెడ్డి. నువ్వు నీకు ఇదివరకే తెలియముందుకే ఆ హామీ ఎట్లా అని అడుగు. ఈరోజు కేసీఆర్ కోసం ఎదురు చూస్తున్నారు వీళ్ళంతా. వీళ్ళందరూ కేసీఆర్ బయటికి వచ్చిన తర్వాత ఒక్కసారి మాట్లాడితే మళ్ళొక రకంగా ఎట్లా అంటే ఇక చూసినవా నిజాం పాలన వచ్చింది. ఇప్పుడు నిజాం గడిలో ఎవరు ఉంటారో రేపు పొద్దుగాల తెలుస్తుంది. ఢిల్లీ అదేంది దావోస్ పర్యటన అయిపోయింది, అయిపోయినాక వచ్చినాక ఏ భవన్లు ఉంటారో తెలుస్తుంది. నిజాం ప్రభు ఎవరు, తెలంగాణ ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఎవరో అడగండి మీరు. డిసెంబర్ 9వ తారీఖున నాకు ఇస్తా అన్నావు, ఏడబోయింది నా రుణమాఫీ అని గంభీర్యంగా గట్టిగా అడగండి. రెండోది, నాకు 15,000 రూపాయలు ఇస్తా అన్నావు రైతు బంధు, ఏడబోయిందని అడగండి. పింఛన్ ఇస్తా అన్నావు, ఏడబోయిందని అడగండి. 200 యూనిట్లు ఫ్రీ ఇస్తా అన్నావు, ఏడబోయింది. ఈ 4 అంశాలే అడగండి. ఆయనే చెప్పిన వాగ్దానాలు ఇవి, నేను చెప్పట్లేదు. ఆయన మేనిఫెస్టో, ఆయన స్వయాన ఆయన నోటి నుండి వచ్చిన ఆనిముత్యాలు ఇవి. అడగండి తెలంగాణ ప్రజలారా. ఆల్రెడీ ఉద్యోగాలకు సంబంధించి చూడు, గ్రూప్ 1 చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న ఆఫీసర్లకు ఐఏఎస్లుగా ప్రమోషన్స్ ఇవ్వడానికి ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులకు ఇచ్చింది, కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఇయ్యలే. ఆఫీసర్లు 14 మంది కన్నీళ్లు పెట్టుకుంటున్నారు ఈరోజు. తెలంగాణ రైతాంగం కన్నీళ్లు పెట్టుకుంటుంది ఇప్పటికి ఫోన్. ఆఖరికి నేను పబ్లిక్ కాల్స్ పెట్టి మాట్లాడితే, అరే నువ్వేమిరా బాయ్ తమాషా చేస్తున్నావా, వైఆర్టీవీకి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నావురా, పలానా పలానా అడిగి వాళ్ళని బెదిరిస్తున్నారట. వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు, అన్న అంటే నేను అన్నా సాయంత్రం ఖచ్చితంగా లైవ్ ఉంటుందన్నా, నువ్వు ఏం రంది పడకు, ఫికర్ చేయకు, మళ్ళీ నేను కాల్లో తీసుకుంటాను. ఆయన నెంబర్ కూడా సేవ్ చేసుకున్నా. ఇట్లా ఒక 7-8 కాల్స్ ఉన్నాయి. ఈరోజు మార్పు మార్పు అన్నారు, ఏంది మార్పు అని అడగండి అన్న, నేను అడుగుతున్నా కదా, అడగండి. నా బాధ ఏంటంటే నా ప్రాంత బిడ్డలను కాదన్నప్పుడు నా కన్నీళ్ళు కాదు, వేదన కాదు, నాకు ఒక రకమైన నా ప్రాణం పోయినా పర్వాలేదు పోరాటం చేయాలనే తెగువ వస్తుంది నా ప్రాంత బిడ్డలకు ఏమన్నా అయితే. ఈరోజు కేసీఆర్ గవర్నమెంట్లో చీమ చిటిక్కు అన్న చీమ చిటుక్కుమన్నా రాబందు డేగలు లేకపోతే కాకులు ఇంకేమన్నా ఉంటే అన్ని మొత్తం ఎట్లా అరిసిళ్ళు కుక్కలు అరిసినట్టు. మరి ఇప్పుడు ఏమైంది, ఎందుకు ప్రశ్నిస్తలేరు అని అడుగుతున్నారు తెలంగాణ సమాజం. అడగాలి కదా ఈరోజు.